నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురు యూనివర్సిటీ ఒక పర్సన్ కి ఫోన్ చేయడం జరిగింది మీ ఫ్రెండ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఎక్కడో ఏదో ఒక తమ్నైల్ ఇష్యూ వల్ల మీ ఇద్దరికి అంటే లైక్ మీ ఇద్దరికి ఎక్స్ అని చెప్పి లేకపోతే కొన్ని ఇదని చెప్పి చాలా ఇది ఇదయ్యింది అని చెప్పి చాలా ఎక్స్ మీ ఇద్దరు ముందు రిలేషన్ లో ఉండే అని చెప్పి అలా ఇలా అని చెప్పి తమ్ముళ్ళు చేయడం వల్ల ఇష్యూ అయింది అని చెప్పి నేను విన్నాను అది ఎంతవరకు నిజం లైక్ మహేష్ బ్రో లేదు నా కళ అసలు నీ నీకు కాదు ఆయనకి ఇబ్బంది అయిందంట అది నిజమా అది నాకు తెలియదు నా దగ్గర ఏ వచ్చి నా దగ్గర మాట్లాడలేదు అండ్ మన ఇద్దరు మంది అట్లాంటిది ఏం లేదు లేదన్నా ఏం లేదు కానీ తమ్ముని పెట్టి అలా చేయడం వల్ల మనోడికి పెడతారు మనోడికి ఇబ్బంది అయిందని విన్నాను అది నీకు ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను మేము ఆ సీరియల్ వచ్చేసేంత వరకు మాత్రమే అంత క్లోజ్గా ఉన్నాము డైలీ కలుస్తున్నాం మాట్లాడడం అంతే తప్ప ఈవెన్ ఆ సీరియల్ పీరియడ్లో ఉన్నప్పుడు కూడా మేము ఓన్లీ సీరియల్ అండ్ ఏదైనా షో ఉంటే మాత్రమే తప్ప ఇంకా బయట కలవడం గాన అట్లీస్ట్ ఫోన్లో మాట్లాడ అట్లాంటిది అసలు ఏమీ లేవే లేవు ఇంకా ఇంకా క్లోజ్ మ్యాటర్ అని షేర్ చేసుకుని అసలు లేవే లేవు మేబీ తనకి అది ప్రాబ్లం అయితే సి ఇప్పుడు మనము వంద చూస్తాము గూగుల్ ఓపెన్ చేస్తే వంద వస్తుంది ఇప్పుడు నా గురించి వంద వస్తుంది సో నేను ప్రతి దానికి నేను హర్ట్ చేసుకుని కూర్చొని వేసుకు అలా వేసిన వాళ్ళ పైన నేను హర్ట్ అయ్యి అవన్నీ చేసుకుని ఉంటే ఎన్నో మనం బతుకుతున్నది సోషల్ మీడియా అనగానే సో ఇవ్ ఇట్స్ కామన్ అది నాకు మహేష్ అవన్నీ ఏం చెప్పలేదు బట్ తను కూడా అంత చాలా సోషల్ గా ఉంటాడు తను అంత గా ఉంటాడు తను అంత ఎందుకు ఇబ్బంది అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక సీరియల్లో మనం పని చేస్తున్నాము అండ్ ఆ జోడీ జనాలకి చాలా బాగా వెళ్ళిందంటే వాళ్ళే కోరుకుంటూ ఉంటారు ఆదిబాను అని అప్పుడు మన్సి చూడు సీరియల్లో మనం ఫేమస్ అయ్యాము సో బయటకు వచ్చాక కూడా మంది అడిగారు ఎందుకు నేను కార్తీక్ని ని ఎంగేజ్మెంట్ చేసుకున్నప్పుడు కూడా మంది ది ఆర్ నాట్ యాక్సెప్టింగ్ ప్రతి వీడియో కింద ప్రతి ఫోటో కింద మీకు కార్తిక్ సెట్ కాలేదు మహేష్ సెట్ మహేష్ సెట్ మహేష్ సెట్ నేను నవ్వుకున్నా అంతే అంటే రియాలిటీ వేరుంటది అది జనాలకు పాప చాలా దగ్గర తీసుకుంటారు కాబట్టి అలా ఆలోచిస్తారు బట్ తమ్నెల్ వాళ్ళకి మీరు చెప్పక్కర్లేదు యు ఆర్ ఆల్సో ఇన్ సేమ్ మీడియా తమ్నెల్ లో ఏదో ఒకటి వేస్తే లోపల ఏమి ఉండదు అన్నట్టు మీది లవ్ మీది లవ్ అరేంజ్ కాదు అది లవ్ కాదు బట్ హీస్ మై ఫ్రెండ్ ఎప్పుడు ఒక సెవెన్ ఇయర్స్ ఫ్రెండ్ నాకు బట్ లాస్ట్ ఫిబ్రవరి మా ఎంగేజ్మెంట్ అయిన ఫోర్ ఐ మీన్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన బిఫోర్ నేను ఫిబ్రవరి ఫోర్టీన్త్ మాట్లాడాను అబ్బాయి అప్పటి వరకు బట్ కాంటాక్ట్ లో ఉన్నారు హాయ్ బాయ్ ఏదో మూవీ కడిగారు నన్ను నేను అంతగా రెస్పాండ్ అవ్వలేదు ఎందుకంటే నాకు ఆ మూవీ ఫీల్ కాదు నేను రెస్పాండ్ అవ్వలేదు ఫస్ట్ టైం మనం ఫోన్ లో మాట్లాడింది ఆ ఫిబ్రవరి ఫోర్టీన్త్ సో ఫ్రెండ్ నుంచి అంతే అసలు ఫోన్ లో మాట్లాడుకోండి కూడా లేదు లవ్ లైఫే లవ్ లైఫ్ మనం మనిషిగా పుట్టామంటే ప్రతి ఒక్కరికి లవ్ అనేది ఒక ఒక అది ఉంటుంది అది లేకపోతే మనిషిగా అది బ్రేక్ అవుతుంది యాక్చువల్గా ఎవరి ప్రాబ్లమ్ వల్ల బ్రేక్ అవుతుంది హార్నెస్ట్ గా ఉండడం బ్రేక్ అది హార్నెస్ట్ గా ఉండడమే మెయిన్ తప్పు అయిపోతుంది అబ్బాయిలు గైనా అమ్మాయిలు గైనా హార్నెస్ట్ గా ఉండకూడదు ఎక్కువ లవ్ చూపించకూడదు కొత్త పాయింట్స్ ఇవి కోర్స్ ఇప్పుడు ఎక్కువ మనం లవ్ చూపించి ఎక్కువ హార్నెస్ట్ గా ఉంటే ఏమైపోయిన వాళ్ళకి అది చాలా మమ్మల్ని చాలా ఈజీగా తీసుకుంటారు నడుస్తుంది అలా అయిపోతాము అదే మేబీ బట్ నా విచారంలో మేబీ నా బ్యాక్గ్రౌండ్ నాకు పేరెంట్స్ లేకపోవడమే నాకు ఒక మంచిగా ఉంటుంది మంచిగా తీసుకుంటారు అందరూ అలాగ ఉండరు కదా నేను ఫస్ట్ నమ్మే ముందు కూడా అలాగే నమ్మా బట్ వెళ్తూ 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 అది వేరే రకాలుగా వెళ్ళింది అండ్ నేను పాప తీసుకున్నాను అది కూడా అయ్యో ఈ అమ్మాయిది ఓన్ పాప అనే నాదే నా నా నేనే అబద్ధం సి నాకు అది చాలా బాధగా ఉండింది దేశవ గారు అది ఇప్పుడు వరకు మాకు ఎవరిని అడగలేదు నేను బిగ్ బాస్ లోపల బిగ్ బాస్ వెళ్ళక ముందు అంత బానే ఉండే బిగ్ బాస్ బయట వచ్చగానే కొంతమందితో నేను చాలా అంటే వేరియేషన్ చూసా నేను నా దగ్గర పర్సన్ ఇంకెవరో కాదు మన క్లోజ్ సర్కిల్లోనే చూసా కొన్ని కొన్ని తెలిసింది నేను ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు పోర్ట్రేట్ చేసి ఆ ఆ అబద్దాన్ని నేను ఎన్ని రోజులు నేను మెయింటైన్ చేయగలను వన్ డే అది బ్రేక్ అవుతుంది ఏదో ఒక రకాలుగా బ్రేక్ అవుతుంది ఎన్ని రోజుల వరకు మనం మెయింటైన్ చేయలేము అది సో వై షుడ్ ఐ అవన్నీ టేక్ తీసుకొని సో నాకు నా క్లోజ్ ఫ్రెండ్స్ అది ఇచ్చే అన్నది ఫెల్ రియలీ సూసైడ్ అయ్యాడు అనమాట నాకు ఇప్పుడు నాదే పాప అయి ఉంటే నేను ఆ పాపని అడాప్ట్ చేసుకున్నాను అని నేను దాన్ని ఇంకొక చోట పెట్టి నేను దాన్ని నేను చూసుకుంటున్నాను నాకెందుకు అది నేను ఒక అమ్మాయి నా పొట్టలో పొడితే నేనే నేనే అది చూసుకుంటా ఏంటి బయట జనాలకి చెప్పలేమా పుట్టించుకున్న వాళ్ళు బయస బయట జనాలకి మనం చెప్పుకోలేనంత అంత చీప్ అని కాదు కదా వై అనేది ఇంకా ఏంటి మనం సర్టిఫికెట్స్ ఇవ్వాలా నో రెండు చాలా హర్టింగ్ గా అనిపించింది తర్వాత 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 ఏమైపోయిందంటే ఇప్పుడు మనకి చెప్పే పర్సన్ ఫస్ట్ వాళ్ళు కరెక్ట్ గా ఉండాలి వాళ్ళను వంద తూతులు ఉన్నాయి రంధ్రాలు చాలా ఉన్నాయి సో అది ఫస్ట్ కంప్లీట్ చేసుకొని పక్కన ఉన్న వాళ్ళని నీ దోశలో తూతుంది చూడు అని చెప్పాలి సో అప్పుడు తెలుసుకున్నా అరే నువ్వే కరెక్ట్ గా లేదురా ఆయన నువ్వు నా గురించి ఏం మాట్లాడతావు నువ్వే ఉంది అబద్ధం చెప్తావు నా కళ్ళారా చూసిన కొన్ని పర్సన్స్ వాళ్ళ పర్సనల్ లైఫ్ అంతా నాకు తెలుసు టు పిన్ తెలుసు ఇప్పుడు ఈ రోజు చాలా పతివ్రత లాగా అబ్బాయిలకు ఏ వార్డ్ వర్డ్ వాడాలో నాకు తెలియట్లేదు మేబీవ్రత సో చాలా అలా బిహేవ్ చేస్తున్నారు అబ్బాయి ఇద్దరు అమ్మాయిలకి అమ్మాయిలే శత్రువులు తెలుసా అమ్మాయిల నుంచే ఫస్ట్ శత్రుతో స్టార్ట్ అవుతుంది సో ఇవన్నీ ఫేస్ చేసిన తర్వాత ఓకే చలో వీళ్ళెవరు రారు మనది కష్ట అన్నప్పుడు ఎవరు రారు ఎవరు రారు ఫ్యామిలీ మెంబెర్స్ రారు మమ్మల్ని రోడ్లో నుంచో పెట్టారు ఇంకా వీళ్ళు ఎవరు ఎందుకు వస్తారు సో దట్ అట్లాంటి వాళ్ళకి నేను పట్టించుకోను సో అండ్ సరిపోయింది కూడా అబద్ధం అన్నారు కదా అక్కడ చాలా డౌన్ అయిపోయాను నేను తెలుసు యా ఎందుకు తెలీదు అన్ని తెలుసు బట్ రియాక్ట్ అవుతూ వెళ్తుంటే అది ప్రొలాంగ్ అయిపోతుంది ఇప్పుడు మనము అందరికీ క్లారిటీ ఇచ్చుకొని కూర్చోలేము ఫస్ట్ ఆ క్లారిటీ ఇవ్వాలంటే అవతల పర్సన్ అడిగేవాళ్ళు వాళ్ళు కరెక్ట్గా ఉంటే మనం క్లారిటీ ఇవ్వడంలో ఒక అర్థం ఉంటుంది సో వాళ్ళే కరెక్ట్గా లేదు ఫస్ట్ వాళ్ళని చూసుకోవాలి తర్వాత ఇలా వేలెత్తి చూపిస్తే పట్టించుకో నేను అండ్ నాకు ఇంకొకటి బాధేసిందంటే కీర్తిగా అసలు యాక్సిడెంటే కాలేదు అన్నారు సో మీ ఇప్పుడు మీరు తీసుకున్న ఇంటర్వ్యూ చాలా మందికి వెళ్తది కదా మీరు అనుకోకపోతే కెమెరాని కొంచెం ఇక్కడ జూమ్ చేయొచ్చా మీకు ఇలా టచ్ చేస్తే కూడా తెలుస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు రాడ్ ఉన్నాయి అండ్ దీన్ని కూడా తనకి యాక్సిడెంటే కాలేదు యాక్సిడెంటే కాలేదు అమ్మాయికి ఏం కాలేదు తన అరామ్స్ ఉంది తనకి పిల్లలు పుట్టుతారు హౌ అనేది థర్డ్ పర్సన్ మాట్లాడడం వేరు మన దగ్గర నుంచి చూసే వ్యక్తులు మాట్లాడడం వేరు నాకు చాలా బాధేసింది ఈ మ్యాటర్ లో నేను ఇప్పుడు డాన్స్ రియాలిటీ షో ఎందుకు నాకు నాకు ఫస్ట్ వస్తుంది అవకాశం వస్తే నేను ఎందుకు చెయ్యట్లేదు అంటే బికాస్ ఆఫ్ దిస్ రీజన్ ఓన్లీ ఇబ్బంది నేను సేపు నించోలేను చాలాసేపు ఒక వన్ అవర్ టూ అవర్స్ పైన నించుంటే ఇంత ఇంత లావగా అయిపోద్ది కంప్లీట్ ఇక్కడ లాక్ ఉంది కదా ఈ సిస్టమ్ ఫుల్ లాక్ అయిపోయి అండ్ నాకు స్పైనల్ కార్డ్ ఒకట్లేదు స్ప్రింగ్ ఉంది యాక్సిడెంట్ సో ఎక్కువ సడన్లీ ఇలా ఇలా ఉంటానా ఇలా నించోలేను సెట్ చేసుకోవాలి నేను ఆ స్ప్రింగ్ సెట్ చేసుకొని ఇలా అది ఇప్పుడు స్ప్రింగ్ తెలుసు కదా ఇలా కదులుతూ ఉంటాయి కదా ఇలా సడన్లీ వేస్తే మళ్ళీ మొత్తం ఫుల్ స్పైనల్ కార్డ్ కి ఇక్కడి నుంచి ఇక్కడ పెయిన్ వస్తుంది నాకు సో ఇంత స్ట్రగల్ ఉన్న వ్యక్తులు వాళ్ళకి ఏం తెలియకుండా దగ్గర చూసారు కదా వాళ్ళు ఎలా మాట్లాడగలుగుతారు చాలా బాధగా ఉంటుంది ఆ మ్యాటర్లు మన దగ్గర పర్సన్ మరి చాలా దూరం కాదు సో వాళ్ళకి ఏం చెప్తాము ఇది ఇది అట్లీస్ట్ వాళ్ళకి తెలుస్తే నాకు అట్లీస్ట్ వాళ్ళ మైండ్లో లేదురా నేను ఇప్పటికైనా నేను సరిదిద్దుకోవాలి అబద్ధం ఒకరి గురించి ఫుల్ కంప్లీట్గా తెలుసుకోకుండా మాట్లాడకూడదు